నమస్తే రైతన్న, ఇక్కడ కనిపిస్తున్న దాన్ని రింగు అంటాము లేదా తిరుగుడు కొంకెం అంటాము. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయన్న. చాలామంది ఏం చేస్తారంటే ఆ పశువులని డైరెక్ట్ ఇలానే కట్టేస్తారు ఈ కొంకి లేకుండా. అప్పుడు ఈ తాడనేది తిరిగి ఇలా మెలకడి పడిపోతుంది. ఈ కొంకి ఉండడం వల్ల, ఈ రింగు ఉండడం వల్ల ఇట్లా తిరిగినప్పుడు ఈ రింగు స్వతంత్రంగా తిరుగుతుంది కాబట్టి ఉరి పడదన్న. ఒకవేళ మనం ఇలా డైరెక్ట్ తాడుతో కట్టేసినప్పుడు ఇది ఇట్లా తిరగడం వల్ల ఉరి పడడం, లేదా ఈ మెడపొంటి గాయాలు అవ్వడం, ఈ ముక్కు తాడు ఇట్లా ఉరి పడడం అలాంటివి జరుగుతుంటాయి. ఈ చిన్న 50 రూపాయల కొంకి తట్టించుకోవడం వల్ల మన 50,000 ఆవు ఉరి పడకుండా గాయాలు కాకుండా బతికి బట్టకడతాయి అన్న. నేను ఇది తెలియక చిన్నప్పుడు ఒక దూడనే చనిపోయింది నా షెడ్లోనే. చాలామంది ఆవులు గిట్లా చనిపోయినాయి. ఈ వీడియో చాలామందికి షేర్ చేయర్రు అన్న. ఇది కేవలం ఒక 50 రూపాయలు ఉంటుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి అన్న.